అందరికి నమస్కారం, నేను మీ Ashok Kumar. Welcome to our channel. కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో తొలి బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి మొదలైనాయి. దాంట్లో హైలైట్ విషయం ఏంటంటే రెండు లక్షల తొంభై వేల కోట్లతో బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది. దీనిలో భాగంగా విపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏ ఒక్కరూ సమావేశానికి హాజరు కాల, ప్రజా సమస్యలపైన గళమెత్తల, లేదా దీనికి ఇంత వెచ్చించాల్సింది కాదు, ఇలా ఏదైనా కరెక్షన్స్ ఉంటాయి కదా, లేదా దానికి దాన్ని ఎందుకు మినిమైజ్ చేశారు, దాన్ని ఎందుకు పట్టించుకోలేదు, ఇలాంటి విషయాలు కనీసం ప్రభుత్వానికి కొంచెం సూచనలు ఇచ్చే సందర్భంగా ప్రతిపక్షం కావచ్చు, విపక్షం కావచ్చు, ఇటువంటి ఎమ్మెల్యేలు కీలక పాత్ర పోషిస్తారు ఏ గవర్నమెంట్లో అయినా. విపక్ష హోదా ఉన్నదని మారం చేసి అలిగి కనీసం గళమెత్తడానికి భయం వేసి సమావేశానికి రాలేదు పులివెందుల ఎమ్మెల్యే. సరే, ఈ విషయం పైన స్వయాన అతని సోదరి షర్మిల గారు కొన్ని విషయాలు ఇప్పుడు ఒక గంట గంటన్నర ముందు మీడియా సమావేశంలో చిట్చాట్ చేశారు. ఆవిడ ఏం మాట్లాడిందో మేము ముందుంచుతున్నాను. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల జగన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. ఒక దశలో ఆమె అసలు నీవు అసలు YSR రక్తమేనా అని అనుమానం వ్యక్తం చేశారు. జగన్ అసెంబ్లీకి డుమ్మా కొట్టడంపై షర్మిల విరుచుకుపడ్డారు. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు జగన్మోహన్ రెడ్డి తీరు అంటూ చురకలు అంటించారు. అసెంబ్లీ మీద అలగడానికో, మైకు ఇస్తేనే పోతానని మారం చేయడానికో కాదు, ముందు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం నీవు అసెంబ్లీకి రావాలని హితవు పలికారు. ఇంట్లో కూర్చొని సొంత మైకులో మాట్లాడేందుకు కాదు మిమ్మల్ని పులివెందుల ఎమ్మెల్యేగా గెలిపించింది. అంటే ఆమె ఆమె కూడా తెలుసు, అంటే ఆ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా ప్రెస్ మీట్లో కూర్చున్న దాఖలాలు ఎతికితే దాదాపు ఐదేళ్లలో ఒకటి రెండు సందర్భానుసారం ఐదు ఆరు కనిపించవచ్చు కాక. అంటే ఆయన ఏదైనా press note I mean press release చేసిన అంటే రికార్డెడ్, ప్రశాంతంగా కూర్చొని ఏదైనా మిస్టేకులు ఉంటే కట్ చేసుకొని ఎడిట్లు చేసుకొని అది రిలీజ్ చేసి అంటే ఆమె షర్మిల నొక్కి వక్కానిస్తున్నారని నా అర్థం. మీ స్వయం కృతాపరాధం మిమ్మల్ని ప్రతిపక్ష హోదాకి దూరం చేస్తే ఆ హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతా అనడం నీవెంత బుర్ర తక్కువ దద్దమో రాష్ట్ర ప్రజలకు బాగానే అర్థమవుతోందని విమర్శించారు. నీ అవివేకానికి, నీ అజ్ఞానానికి పులివెందుల ప్రజలు, పార్టీ కార్యకర్తలు, నిన్ను నమ్ముకున్న నాయకులు రోడ్డున పడ్డారని వివరించారు. అసెంబ్లీ అనేది ప్రజాస్వామ్య దేవాలయమని, ప్రజా సమస్యల పట్ల అధికార పక్షాన్ని నిలదీసేందుకు ప్రజలు ఇచ్చే గొప్ప అవకాశమని చెప్పుకొచ్చారు ఆవిడ మాట్లాడుతూ. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ అనేది ప్రతిపక్షంలో ఉండింది. ఆ సమయంలో కేవలం ఇరవై ఆరు సీట్లు పరిమితమైనారు. ఫుల్లు రామారావు గారి వేవ్లో ఆ సమయంలో ఇరవై ఆరు సీట్లు దక్కినాయి కాంగ్రెస్కి. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు సీట్లకే పరిమితమైన అప్పటి శాసనసభ పక్ష నేత వైఎస్ఆర్ ఎక్కడ కుంగిపోలేదని గుర్తు చేశారు. మీ లెక్క హోదా కావాలని మారం చేయలేదని చెప్పారు. ఇరవై ఆరు మంది సభ్యులతో ఆనాడు సభల్లో ప్రజల పక్షంగా నిలబడ్డాం. ఎన్నో సమస్యలపై ఆనాడు టీడీపీ ప్రభుత్వాన్ని నిలదీశారని చెప్పారు. మరి ఇప్పుడు ఆ స్ఫూర్తి నువ్వెందుకు కొనసాగించలేకపోతున్నావని విమర్శించారు షర్మిల. ఆయన మాట్లాడింది రెండు విషయాలు. ఒకటి, టీడీపీకి ఇరవై మూడు సీట్లు ఉన్న సమయంలో ఆయన స్వయంగా ఒక మాట అన్నాడు, ఒక ఐదు మందిని లాగేస్తే ఒక ఐదు మందిని లాగేస్తే పదిహేడు కానీ పద్దెనిమిది సీట్లు కానీ ఉంటాయి, కనీసం మీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అన్నాడు. మీరు కావాలంటే యూట్యూబ్లో ఏ ఛానల్ అయినా వస్తాయి చూడొచ్చు. అంటే ఆయనకి క్లారిటీ ఉంది, ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, పదిహేడు పద్దెనిమిది సీట్లు కానీ పదిహేడు సీట్లు కానీ వస్తాయని ఆ క్లారిటీ ఉంది కదా. మరి ఈరోజు పదకొండు సీట్లు వచ్చాయి, ఆ ప్రతి ఆ ప్రతిపక్ష హోదా ఉండదని ఆయనకున్న క్లారిటీ ఉన్నా కూడా మాకు అది ఇస్తేనే వస్తాను అని ఆయన ఈరోజు మారం చేస్తున్నాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి నీతి రాజకీయాన్ని మీడియా ముందు కడిగి పారేశారు. దీనిపై పులివెందుల ప్రజలు కూడా విమర్శలకు దిగుతున్నారు. మొన్న వైఎస్ఆర్ జిల్లాలో జరిగిన డిఆర్సీ సమావేశానికి Kadapa M P Y S Avinash Reddy, Pulivendula M L A Jaganmohan Reddy హాజరు కాకపోవడంపై పులివెందుల పార్టీ నాయకులు, కార్యకర్తలు మండిపడ్డారు. జగన్ రెడ్డిని నమ్ముకుని జిల్లాలో దాదాపు ఏడు వందల కోట్లకు పైగా కాంట్రాక్ట్ వర్క్ చేశామని వాటి ప్రస్తావనను డిఆర్సీ సమావేశంలోనూ ఏపీ అసెంబ్లీ సమావేశంలోనూ జగన్ మాట్లాడకపోతే మా ఆర్థిక ఇబ్బందులు ఎవరు తొలగిస్తారని ప్రశ్నిస్తున్నారు. అలానే వైసీపీ గెలిచిన పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాల కోసమైనా అసెంబ్లీకి వెళ్ళవచ్చు, నలభై శాతం ఓట్లు షేర్ ఉందని నొక్కి మరీ చెప్పే జగన్ దాన్ని కాపాడుకోవడానికైనా అసెంబ్లీకి వెళ్ళవచ్చు. కానీ జగన్కి ఇవేవి పట్టవు అన్నది ఈ రోజుతో ప్రజలకు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఆ పార్టీ పతనానికి జగనే మూలకారకుడు అన్నది ఆయన అసెంబ్లీకి డుమ్మా కొట్టిన తీరే నిదర్శనం. ఇది ఆమె రిలీజ్ చేసిన ప్రెస్ నోట్. ఈ ఈ ప్రెస్ నోట్లో మాట్లాడుతూ డిఆర్సీ సమావేశంలో, అంటే కడపలో ఈ మధ్య జరిగిన డిఆర్సీ సమావేశం డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతూ ఉంటుంది ఆ సమావేశము. ఆ సమావేశంలో పూర్వం ఏదన్నా పనులు మిగిలిపోయినాయా, ఏ పనులకి ఎంత బడ్జెట్ అని అక్కడ ఉండే కడప జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ హాజరవుతూ ఉంటారు. దానికి సంబంధించిన ఒక వీడియో క్లిప్ మీ ముందు ఉంచుతాను.
స్థితికి చేరారో మీకే అర్థమవుతుంది.
ఈవిడ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు
ప్రోటోకాల్ ప్రకారం రావాలని తెలియదా జగన్మోహన్ రెడ్డికి? అవినాష్ రెడ్డి మీ ఎంపీకి తెలీదా? మీటింగ్ జరుగుతుంది రావాలని తెలీదా? ఎల్లు రాయి, చేతనైతే సాక్షి పేపర్ సత్తా ఉంటే రాయి.
చేతనైతే సాక్షి వాళ్ళు రాయాలంట, వాళ్ళు డుమ్మా కొట్టారని.
జగన్మోహన్ రెడ్డి మీటింగ్ అటెండ్ అవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి భయపడి అటెండ్ అవ్వలేదు, అవినాష్ రెడ్డి భయపడి అటెండ్ అవ్వలేదని రాయి.
దానికి లోగుట్టు దాంట్లో లొసుగులు ఏంటంటే పూర్వం చేసిన అవినీతి, అవినీతి చిట్టా అన్నీ ఈ టీడీపీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కడప జిల్లా స్థాయిలో కూడా ఎక్కువ అవినీతి జరిగిందని ఆ డిఆర్సీ సమావేశాల్లో చిట్టాతో సహా అక్కడికి వచ్చారు. వీళ్ళు వీళ్ళు వాళ్ళ ముందుంచిన అవినీతి చిట్టా చూసే ధైర్యం దమ్ము వాళ్ళకి లేక సమావేశానికి ఎగరగొట్టారు అనేది ఆమె చెప్తున్న విషయం. Thanks అండి. ఇట్లు మీ అశోక్ కుమార్.